హై మా స్వీట్ సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్తే వెళ్తే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది మొన్న మొన్న సోమవారం తీసిన కార్తీక సోమవారం తీసిన మినీ వ్లాగ్ అండి. మార్నింగే త్రీకి లేచి ఇంక చుట్టూ వాకిలి గుమ్మాలన్నీ కడుక్కొచ్చేసానండి. ఇంక గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసాను. ఇది తూర్పు గుమ్మం అండి. ఇక్కడ ఒక ఐదు మెట్లు అలా ఉంటాయి. ఆ మెట్లకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసాను. ఇది ఎంట్రన్స్ గుమ్మం. ఇక్కడ సీడీలకి అయితే ముగ్గు పిండితో బొట్లు అయితే పెట్టి శుద్ధతో ఇంకా పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసాను. ఇక్కడ గడపకు కూడా పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టానండి. ఇటుపక్క ఇటు అటుపక్క చిన్న పద్మం లాంటిది, అంటే ఇలా చిన్న ముగ్గు లాంటిది వేసేసి పసుపు కుంకుమ బొట్లు కూడా దానికి కూడా పెట్టాను. ఇక్కడ చెంబుతో వాటర్ పెట్టుకోవడానికి ఇక్కడ కూడా బొట్లు అయితే పెట్టానండి. ఇదేంటి వీడియో వీడియో.